హలో ఫ్రెండ్స్, ఈ అమ్మాయి చూడండి, జ్యోతి గారు పొంగడాల పాకం చేస్తున్నారు.
ఇది ఇలా లేత పాకం రావాలి.
లేత పాకం రావాలండి.
లేత పాకం వస్తే
వస్తే కలుపుతూ ఉంటే ఇగ్గండి ఇలాగ వస్తుంది.
రావాలి.
వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. వాటర్కి సరిపోయిన పిండి వేయాలా? పిండి అలా ఉండాలటండి.
ఇలా ఉండాలి. ఇదిగోండి, ఇలాగ ఉండాలి. ఇదిగో ఆయిల్ వేడెక్కింది కదా, అందులో కొంచెం కొంచెం మనం ఇలా వేసుకోవాలి. వేసుకుంటే
మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
అలా దాని పక్కన ఇంకొకటి కూడా వేసుకోవాలి.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇందాక ఇదిగోండి, ఇలాగా ఇటువైపు తీస్తామండి.
మా ఆంధ్ర వైపు వరిపిండి పొంగడాలు అంటామండి. మరి మీ ఊర్లో ఎలాగంటారో తెలీదు, కొంతమంది అప్పాలు అంటారు.
వేడి పొంగడాలు చేసాను. మా ఊరు నుంచి ఇలా చేస్తారు. ఇదిగోండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.